తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi hello welcome to Suman T V. నేను మీ రోషన్. సో ఫస్ట్గా ఎందరో మహానుభావులు అందరికీ మా వందనాలు. ఎందుకంటే దాదాపు ఎంతోమంది లెజెండరీ యాక్టర్స్ని యాక్టర్స్ని అండ్ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో వాళ్ళు కష్టపడిన దాన్ని, ఆ కష్టపడిన ఫలితాన్ని కూడా మేము స్క్రీన్ మీద చూపించి ఎంతోమందిని మేము మళ్ళీ తెర మీదకి తీసుకురావడం జరిగింది. అండ్ చెన్నైలో కావచ్చు, బెంగళూరు అండ్ మిగతా స్టేట్లలో ఉన్నప్పుడు కూడా అక్కడికి కూడా వెళ్ళి మనం సాహసం చేసాం. బట్ చాలామందిని చేసినా కానీ ఈ హీరోయిన్ని, ఈ ప్రొడ్యూసర్ని చేయలేకపోయాను నేను. నూట ఒక్క సంవత్సరం ఇప్పుడు ఆమెకి వంద సంవత్సరాలు పైబడ్డారు కాబట్టి ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయాలనుకోలేదు. బట్ అనుకోకుండా వాళ్ళ ఇంటి దగ్గర నుంచే కాల్ వచ్చింది. సో మేమెంతో ఇష్టపడుతున్నాం రోషన్ నిన్ను, కానీ కుదరక చేయలేకపోయాం. బట్ ఈసారి డెఫినెట్గా అమ్మని ఒకసారి మళ్ళీ మీ ద్వారా తెరగ చూపించండి అని చెప్పేసి. She is none other than great actress. And మన దేశం సినిమాతో ఎన్టీ రామారావు గారిని కూడా పరిచయం చేసింది కూడా ఆమె. ఒక కానిస్టేబుల్ అంటే ఒక పోలీస్ రోల్లో కనిపిస్తారు మనకు ఆ సినిమాలో సీనియర్ ఎన్టీఆర్ గారు. ఆయన్ని కూడా ఇండస్ట్రీకి పరిచయం చేసింది కృష్ణవేణి గారే. దాంట్లో ఆమె హీరోయిన్ కూడా. ఆ తర్వాత ఆమె ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా చేశారు. అండ్ తర్వాత మీర్జాపూర్ జమీందార్ని ఆమె పెళ్లి చేసుకున్నారనమాట. సో ఇది చాలా తక్కువ మందికి తెలుసు. ఎక్కడో వెస్ట్ గోదావరిలో పుట్టి ఒక మహిళ ఈరోజు తెలుగు ఇండస్ట్రీని ఇన్ని సంవత్సరాలు రూల్ చేశారు అంటే మామూలు విషయం కాదు. వాళ్ళ ఫాదర్ డాక్టర్ అయినప్పుడు కూడా అక్కడి నుంచి చెన్నై వెళ్ళి ఆమెకు వచ్చిన ఆఫర్స్ని ఉపయోగించుకొని ఈ స్థాయికి రావటం అనేది ఆషామాషి కాదు. తర్వాత వాళ్ళే ఆ స్టూడియోస్ పెట్టి ఆ స్టూడియోస్లో ఆ బ్యానర్స్లో ఎన్నో సినిమాలు నిర్మించింది కృష్ణవేణి గారు. తర్వాత వాళ్ళ కూతురు అనురాధాదేవి గారు కూడా చాలా సినిమాలు నిర్మించారనమాట. బట్ ఈ వంద సంవత్సరాల తర్వాత కూడా ఆమె ఎంత యాక్టివ్గా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఆమె రొటీన్ లైఫ్ స్టైల్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలని చాలామంది నన్ను అడిగారు. సో చూడండి ఇల్లు ఎంత బాగా డిజైన్ చేసుకున్నారు ఆమె ఇప్పటికి కూడా. అండ్ ముఖ్యంగా బోత్ the Telugu స్టేట్స్లో ఉన్న సిక్స్టీస్, సెవెంటీస్, ఎయిటీస్ అభిమానులు, సినిమా అభిమానులు, సినిమా లవర్స్ అందరూ కూడా ఆమెను చూడగానే మళ్ళీ హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. సో మీ ద్వారా మళ్ళీ కృష్ణవేణి గారిని చూడగలిగాం. ఇంకా ఆమె అంత హెల్దీగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఆమె వయసు ఎంతో తెలుసా? నూట ఒకటి. సో నూట ఒకటిలో కూడా కృష్ణవేణి గారు ఎలా ఉన్నారో ఒకసారి నేను చూపించబోతున్నాను లోపలికి వెళ్ళి. సో చూడండి, సో మీర్జాపురం జమీందార్ అంటే ఎలా ఉంటారు, సో ఆమె ఇల్లుని కూడా అలానే డిజైన్ చేసుకున్నారు. అక్కడ కనపడుతున్నాయి జింక రియల్ కొమ్ములు, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి మనకి ఇంట్లో. సో అన్నీ కూడా అప్పుడు తరం అని ఆమె పొందుపరుచుకున్నారు ఇంట్లో. లోపలికి వెళ్ళి ఒకసారి చూపించే ప్రయత్నం చేద్దాం. ఎస్, ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కృష్ణవేణి గారు. సో కృష్ణవేణి గారు ఇక్కడ మీకు కనిపించారు కదా. సో ఆమె యంగ్ లుక్లో ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళో మీకు ఒక మీరు ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఆమె కొన్ని ఫోటోగ్రాఫ్స్ చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి ఫ్యామిలీ ఫోటో.
మీర్జాపూర్ జమీందార్ని అమ్మ పెళ్లి చేసుకున్నారు. సో ఇక్కడ మీకు మీకు కనిపిస్తుంది క్లియర్గా వాళ్ళ ఫ్యామిలీ అవన్నీ కూడా, ఆమె అవార్డ్స్ కొన్ని కనిపిస్తూనే ఉన్నాయి మనకి. ఎస్, రియల్ జింక. ఓ దీని గురించి ఆమె చెప్పాలి అసలుకి ఎన్ని ఇయర్స్ నుంచి దీన్ని ఇలా పెట్టుకున్నారు. సో దీనికి ఏదో హిస్టరీ ఉండి ఉంటుంది, అందుకే దీన్ని ఇలా గుర్తుగా పెట్టుకున్నారు. సో కొమ్ములు కూడా అలానే ఉన్నాయి, ఆ కళ్ళు మనకెళ్ళి చూస్తున్నట్టు కనిపిస్తున్నాయి చూడండి మొత్తం ఆ కొమ్ములు కానీ అది కూడా మొత్తం లుక్ కూడా. సో ఇంట్లో ప్రతిదీ కూడా చాలా యూనిక్గా కనిపిస్తుంది, ప్రతి పీస్ ఎక్కడ చూసినా కానీ ఇంట్లో. అండ్ ఇప్పుడు నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను, ఇవన్నీ కాదు నాకు ముందు కృష్ణవేణి గారిని చూడాలి, ఆమె ఎలా ఉన్నారు ఏంటి. ఇప్పుడు అమ్మ లేచారు. నూట ఒకటి అంటే ఎంత ఓపిక ఉండాలండి మనకి. ఈ చిన్న ఏజ్లోనే ఒక గంట పని చేస్తే అలసిపోతాం, అలాంటిది అమ్మ నూట ఒకటి మనం వచ్చారు అనగానే అమ్మ టీ తాగి రెడీ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు పక్కన కనిపిస్తున్నారు కృష్ణవేణి గారి కూతురు అనురాధాదేవి గారు. సో ఎన్నో సినిమాలు ప్రొడ్యూస్ చేశారు అమ్మ, చాలా సింపుల్గా ఉన్నారు చూడండి. అమ్మ ఇంట్లో వచ్చిన తర్వాత అన్నీ నాకు ఏదో వందల సంవత్సరాల నుంచి
అవును, అన్నీ చాలా ఓల్డ్ అండి, చాలా ఓల్డ్ అన్నీ అన్నీ.
అన్నీ ఒక్కొక్క దానికి ఎంత హిస్టరీ ఉంటుంది?
This is from my daddy's studio, this sofa set.
ఎన్ని ఇయర్స్,
నియర్లీ నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా, Seventy five years.
ఎన్ని సంవత్సరాలు? డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఉందండి ఈ సోఫా ఇంట్లో.
అది నేను తెచ్చుకున్నాను స్టూడియో నుంచి.
ఓకే, సో అవన్నీ అమ్మ మిగతా అవన్నీ
అన్నీ అన్నీ అన్నీ
అవన్నీ వంద సంవత్సరాలు.
యా
యా, నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఈ పెయింట్ చేశారండి. అమ్మ ఇది రియలా?
యా. మా మా నాన్నగారు రాజా గారు అక్కడి నుంచి వచ్చింది.
నాన్నగారు, మీ నాన్నగారు జమీందారు కదా, మిర్జాపూర్ జమీందారు.
రాజా మిర్జాపూర్ బహదూర్ ఆయన.
ఓ సో మిర్జాపురం రాజా గారు వాళ్ళ ఫాదర్ అంటే కృష్ణవేణి గారి హస్బెండ్ మిర్జాపూర్ జమీందార్ బహదూర్ గారు వేటకెళ్ళినప్పుడు తెచ్చుకుంటారు అనమాట ఇవన్నీ. సో ఇది రియల్ డేర్. సో దాన్ని అలానే ఎక్కడ కూడా షేప్ ఇన్ని ఇయర్స్ అయినా కానీ చేంజ్ అవ్వాలి, అది అలానే ఉంది చూడండి. సో ఇలా ఇంట్లో ప్రతిదీ కూడా ఒక్కొక్క దానికి hundred years history ఉంది.
even the dining table అన్నీ అన్నీ eighty years seventy years ఇది ఇది అన్నీ
డైనింగ్ టేబుల్ కూడా hundred years, ఇవన్నీ eighty years hundred years.
అన్నీ అన్నీ.
సూపర్ అసలుకి.
అది that's from our palace, that almirah.
Okay Okay.
అది చాలా ఓల్డ్.
బట్ చెన్నైలో one and half acre two ఎకర్స్లో palace ఉంది మీది
లే చెన్నై కాదు, నూజివీడులో.
నూజివీడులో. ఇప్పుడు ఆ ప్యాలెస్ నుంచి వచ్చి ఇలా చిన్న ఇంట్లో.
అంటే అప్పుడప్పుడు వెళ్ళేవాళ్ళం, మేము ఉండేది మెడ్రాసే.
ఓకే ఓకే, సో అలవాటు అయిపోయింది ఇంకా.
ఇంకా we are extending it.
ఇప్పుడు సినిమాలు ఆపేసారు మీరు ప్రొడక్షన్ అంతా, చాలు ఇంకా happy life.
I'm happy no without cinema.
ఇంకా ఏమున్నాయి హండ్రెడ్ ఇయర్స్ నాన్నగారు వేటకెళ్ళినప్పుడు జింక్ ఒకటి ఉంది.
There is a skin in my room. We have got a certificate for it.
Okay. Oh
Yeah, we have to tell the people, government.
okay
అది చెప్పింది అది. We have got a certificate for a tiger skin also, which is inside.
okay
<laughs> అంటే అది we have not put it out.
really? So ఇలా నాన్నకు వేటకెళ్ళటం బాగా ఇష్టం.
మా నాన్న, మా మామగారు కూడా, మామగారు.
ఓకే. ఎస్, మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం. సో ఎవరినైతే మళ్ళీ ఒకసారి స్క్రీన్ మీద చూపించాలనుకున్న the one and only great legendary actress and producer Krishnaveni garu ఇక్కడ. సో మన దేశం సినిమా గుర్తుంటే మనందరికీ ఆమె గుర్తుంటారు. ఆమె ఈ మున్నన్ని రోజులు సినిమా గుర్తుంటుంది మనకి, సినిమా గుర్తున్నన్ని రోజులు ఈమె గుర్తుంటారు అనమాట. ఎందుకంటే నూట ఒక్కటి సంవత్సరాల అమ్మకి ఇప్పుడు కూడా ఎంత యాక్టివ్గా ఉన్నారో చూడండి. సో ఎన్ని సినిమాలు తీశారు, ఎన్టీఆర్ గారిని ఇంట్రడ్యూస్ చేశారు ఇండస్ట్రీకి, ఎన్నో సినిమాలు ప్రొడ్యూస్ చేశారు, ఎన్నో సినిమాలు హీరోయిన్గా చేశారు. సో జమీందార్ వాళ్ళ హస్బెండ్ మీర్జాపూర్ జమీందార్ బహదూర్ గారు అక్కడ కనిపిస్తున్నారు చూడండి. సో ఇంట్లో ప్రతి ఒక్కటి కూడా వంద సంవత్సరాల నుంచి పొందుపరుచుకున్నాయే. సో అన్ని కోటలు వదిలేసి హైదరాబాద్కి దగ్గరలో మన వాళ్ళకి, మన వాళ్ళ ప్రేమకు దగ్గరగా ఉండాలని అమ్మ హైదరాబాద్ వచ్చారు. సో అమ్మ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
మీరు అలాగా కూర్చుంటే ఏం బాగాలేదు.
<laughs> సో మీ బ్లెస్సింగ్స్ చాలు మాకు, అసలుకి మిమ్మల్ని చూసే భాగ్యం కలిగింది మాకు ఇప్పుడు.
భగవంతుడు ఇచ్చిన బలం ఇంత చేసి
అంతే. మీరు ఎంత అమ్మా
మా నా డాక్టర్ గారు చాలా పెద్ద డాక్టర్, మంచి ఆయన. ఆయన దీనివల్ల నేను పైకి వచ్చాను.
అంతే చాలమ్మా, మీరు ఎంతో మందికి మంచి చేశారు కాబట్టి అదంతా దేవుడు ఆ ఫలితం అంతా మిమ్మల్ని ఇన్ని సంవత్సరాలు ఇంత బాగా హెల్దీగా ఉంచారు.
అవునాయన, డాక్టర్ గారు గొప్ప.
గొప్పవాళ్ళు.
ఇప్పుడు ఇంత భగవంతుడు ఇచ్చాడంటే ఏమీ నమ్మకూడదు.
ఓకే. సో అంత హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు. సో మీ వారు వేటకెళ్ళొచ్చి వేటకు వెళ్ళొచ్చినప్పుడు తెచ్చిన చర్మం, పులి చర్మం మీ గుర్తుగా మీ బెడ్రూమ్లో పెట్టుకున్నారా?
అవునాయన.
దానికి కూడా వంద సంవత్సరాల స్టోరీ ఉందా?
<laughs>
సో అది అంతే అందంగా ఉంది, మీరు అంతే అందంగా ఉన్నారు. సో ఇది అమ్మ గురించి నిజంగా చాలా తెలుసుకోవాలనుకునే వాళ్ళకి ఇంకా మంచి ఇంటర్వ్యూ రూపంలో నేను తెలియజేస్తాను.
ఏంటి నాయన?
సో అమ్మ రండి, హ్యాపీగా మనం వాక్ చేద్దామా?
ఓకే.
వాక్ చేస్తున్నారా? వావ్, సూపర్, అదే వెరీ గుడ్. నూట ఒకటి సంవత్సరాలు వస్తే మనం ఇట్లా నడుస్తాం అసలుకి. ఇప్పటికీ అరవై అరవై ఐదుకే కాళ్ళు నొప్పులు అంటున్నాం మనం. చూడండి అమ్మ అంత యాక్టివ్గా, ఎంత యాక్టివ్గా నడుస్తున్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు. ఇంట్లో ఇంకా కొన్ని చాలా ఇంట్రెస్టింగ్ అండ్ మీ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇవి చూపిస్తే. నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి, ఇక్కడ ఉన్నాయి మొత్తం కూడా వెండి వస్తువులు అనమాట. వీటి గురించి అమ్మ చెప్తారు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క హిస్టరీ ఉందంట. అమ్మ ఏంటి మొత్తం నా నాన్నకి ఇష్టమా, అమ్మకి ఇష్టమా, లేకపోతే మీకు ఇష్టమా?
అమ్మ అమ్మాయి అండి.
అమ్మవే.
అమ్మాయి.
ఏంటి ఎన్ని వెండి గుర్రాలు?
అన్నీ అన్నీ వెండి గుర్రాలు, మ్యాజిక్ హార్స్ సినిమా కీలు గుర్రం. అప్పుడు నాన్నగారు అందరికీ ఇచ్చారు హండ్రెడ్ డేస్కి.
అవునవును, కీలు గుర్రం. వీటినా గిఫ్ట్గా? ఓ ఓకే, ఒకసారి ఇటు చూపిస్తే మనకు అర్థమవుతుంది. అప్పుడులో హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి వాళ్ళ నాన్నగారు కీలుగుర్రం మూవీకి ప్రతి ఒక్కరు కూడా వెండి గుర్రం ఇచ్చారంట. సో ఇదిగో ఇలాంటి ఒక వెండి గుర్రం. సో ఇప్పుడు ఆ సినిమాకి సంబంధించిన ఫ్యామిలీస్ ఎవరన్నా ఇప్పుడు ఒక వీడియో చూస్తుంటే గుర్తుంటుంది అనమాట. సో అన్నీ కూడా ఇవి ఇవన్నీ కూడా వెండివా?
కొన్ని కొన్ని ఈ వెండి అక్కడున్న వెండి వెండి
కొన్ని వెండివి. ఓకే, ఇదిగో ఇవి కూడా.
వెండి.
సో చూడండి, వెండి అద్దాల్లో చూసుకుంటారు రాజులు, <laughs> రాణులు రాజులు. సో ఇవన్నీ, సో అన్నీ అన్నీ కూడా వెండి వస్తువులు. ఇంట్లో ఎక్కడ చూసినా కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క హిస్టరీ ఉంది. సో ప్రతిదీ కూడా హండ్రెడ్ ఇయర్స్ పైన హిస్టరీ ఉంది. అండ్ ఎందుకంటే ఇవి
అది మా ఫాదర్ అండి, వే వేటకి వెళ్ళినప్పుడు.
ఇదిగో వాళ్ళ ఫాదర్ ఇక్కడ కనిపిస్తున్నారు. ఆల్రెడీ మనం అక్కడ చూసాం కదా పులి చర్మంతో అమ్మ బెడ్రూమ్లో.
అదే
సో వాళ్ళ ఫాదర్ వేటకు వెళ్ళినప్పుడు ఈయన.
రైట్ హ్యాండ్ సైడ్,
ఓ
లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నది కోటగిరి వెంకటేశ్వరరావు అని ఎడిటర్ ఉన్నారు, వాళ్ళ తాతగారు.
అవును, ఓకే
మా నాన్నగారి దగ్గర ఉండేవారు.
okay okay okay. So ఇది నాకు ఇస్తారా? <laughs> సో ఏం అడగను కానీ ఇది ఒక్కటి ఇచ్చేయండి, పెట్టేది ఉంది దీంట్లో. సో నిజంగా అన్ని ఆర్ట్ అక్కడ చూడండి, దానికి కూడా హండ్రెడ్ ఇయర్స్ ఉంది ఆల్మోస్ట్. అక్కడ కొన్ని ఫొటోస్ కనిపిస్తున్నాయి మీకు, ఫ్యామిలీకి సంబంధించినవి కూడా. ఇంకా వాళ్ళ ఫాదర్.
ఆ లైట్స్ అన్నీ ఓల్డ్, వెరీ ఓల్డ్.
ఓకే, ఇవన్నీ అక్కడి నుంచి తెచ్చుకున్నారమ్మా మీరు? ఇంకా మద్రాస్ నుంచి తెచ్చుకున్నారు ఇంకా.
మద్రాస్ నుంచి
ఓకే, నిజంగా ఇవి మనకి చాలా అరుదుగా కనిపిస్తాయి అండ్ చాలా అరుదుగా చాలా మంది పొందుపరుచుకుంటారు. అందరూ వీటిని అంత జాగ్రత్తగా ఉంచుకోరు కూడా, ఏముందులే అని లైట్ తీసుకుంటారు. అండ్ అంటే ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చింది, కొత్త ట్రెండ్కి అలవాటు పడ్డాం, సో ఏముందులే అనుకుంటాం. కానీ చూడండి ప్రతి ఒక్కదానికి కూడా హండ్రెడ్ ఇయర్స్ ఉంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు కూడా. ఇది ఇది కూడా చాలా ఏంటమ్మా
the marble it's from Italy.
ఇది? ఓకే, దీనికి ఎన్ని ఇయర్స్ ఉంది?
Who knows?
Who knows.
నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా.
సో చూడండి, దీనికి కూడా హండ్రెడ్ ఇయర్స్. ఇంట్లో ఏ వస్తువు చూసినా కానీ హండ్రెడ్ ఇయర్స్. అందుకనే ఇంత స్ట్రాంగ్గా ఉంది. అండ్ ఇప్పటికి కూడా ట్రెండీగా కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా. సో గ్రేట్. నేనైతే ఆ, ఒక మ్యూజియంకి వచ్చినట్టుంది, ఇంటికి వచ్చినట్టు అనిపించలేదు నాకు.
అదే even all that is old.
Which one?
Reapers,
Okay
wooden సామాన్ అంతా అక్కడ లోపల.
ఓకే. సో అన్నిటికీ hundred years.
There are very old.
అమ్మకి హండ్రెడ్ ఇయర్స్. <laughs> సో ఆమె పుట్టినప్పటి నుంచి ఉన్నాయి, అలానే ఉన్నాయి అన్నమాట. సూపర్ గ్రేట్. నిజంగా ఒక మంచి హోమ్ చూపించానన్న ఫీలింగ్ అయితే నాకైతే ఉందన్నమాట. ఇంకెందుకు కలిసాం, let's start the interview with Krishnaveni గారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.